శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు శ్రీవైకుంఠములో జరిగినటువంటి సన్నివేశాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ దేవతలారా, సనకాదులు పరమాత్మను ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ శ్రీమన్నారాయణ, వేదములన్నీ నీ అనుగ్రహాన్ని పొందటమే పరమధర్మంగా చెబుతూ ఉన్నాయి కదా తండ్రి. ఓ శ్రీమన్నారాయణ, తరంతి అంజసా మృత్యుం నివృత్తా యత్ అనుగ్రహాత్. నీ అనుగ్రహము చేతనే భౌతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి కోరికలన్నీ తగ్గించుకొని మృత్యువు లాంటి సంసారాన్ని కూడా సుఖంగా దాటగలము కదా. హో శ్రీమన్నారాయణ, అట్లాంటి వాడివి నువ్వు. నిన్ను మరొక్కరు అనుగ్రహించటం అనేటటువంటిది ఎట్లా సంభవం స్వామి? హో శ్రీమన్నారాయణ, బ్రహ్మాది దేవతలు లక్ష్మీదేవి పాదరేణువును తమ శిరస్సులపైన ధరిస్తూ ఉంటారు. కానీ ఆ లక్ష్మీదేవి నీ పాద పద్మములనే కోరుతూ ఉంటుంది కదా. ధన్యార్పిత అంఘ్రి తులసీ నవదామధామ్నా.
ఓ శ్రీమన్నారాయణ, తులసీ దళములతో అలంకరింపబడినటువంటి నీ పాదపద్మములనే లక్ష్మీదేవి కోరుకుంటూ నువ్వు ఏ రూపాన్ని ధరించినా నిన్ను వదలకుండా నిన్నే సేవిస్తూ ఉంటుంది కదా. ఓ శ్రీమన్నారాయణ, అయితే నువ్వు బ్రాహ్మణుల భక్తుల యొక్క పాదధూళిని సేవించి పవిత్రుడను అవుతా అని నువ్వన్నావు కదా. కానీ సౌందర్యరాశి, పరమ సౌందర్యరాశి అయినటువంటి పరమ పవిత్రురాలు అయినటువంటి లక్ష్మీదేవి కూడా తన నివాస స్థానమైనటువంటి వక్షస్థలాన్ని విడిచి తులసితో పాటు నీ పాదాలనే సేవించాలని కోరుకుంటూ ఉంటుంది కదా. ఓ శ్రీమన్నారాయణ, పరమభక్తులందరూ నీ పాదాలనే సేవిస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి ఏమనుకుంటుందంటే, అందరూ నీ పాదాలను సేవిస్తూ ఉన్నారు కనుక తాను వక్షస్థలములో ఉన్నా తనతో మాట్లాడేటటువంటి అవకాశము నీకు దొరకటము లేదని ఆ లక్ష్మీదేవి కూడా వక్షస్థలాన్ని వదిలివేసి తులసితో పోటీ పడుతూ నీ అనుగ్రహాన్ని పొందటము కోసము నీ పాదాల చెంత ఉంటేనే నీ అనుగ్రహము పొందవచ్చని నీ పాద సన్నిధికి చేరుకొని అక్కడే నివసిస్తూ ఉంటుంది కదా. ఓ ఈ పరమాత్మ, నువ్వు శ్రీవత్సాన్ని ధరించావు. అదేమైనా నీకు అందాన్ని ఇచ్చేదా? కానే కాదు. ఎందుకంటే అది ఒక నల్లని పుట్టుమచ్చ. స్వామి, అదెట్లా నీకు అందాన్ని ఇస్తుందయ్యా? కానీ నువ్వేం చేస్తున్నావు? అయినా కూడా అది నల్లగా ఉన్నా ఆ నల్లని పుట్టుమచ్చనే నువ్వు ధరిస్తూ ఉన్నావంటే నువ్వు ఆ పుట్టుమచ్చను అనుగ్రహించడానికి శ్రీవత్సాన్ని ధరిస్తూ ఉన్నావు. ఆ రకంగానే ఓయి పరమాత్మ, నువ్వు భక్తుల పాదధూళి స్వీకరిస్తున్నాను అని అంటే నువ్వు పవిత్రుడవు కావటం కోసం కాదయ్యా. లోకులను వారు ఆచరించవలసినటువంటి ఆచరణను వారికి నేర్పటము కోసమని నువ్వు చేస్తూ ఉన్నావు కదా అంటూ సనకాదులు శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.